నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశంలోని సీనియర్ నేతల్లో గుబులు పెరుగుతోంది. అసలే జనసేనతో పొత్తు పుణ్యాన కొన్ని స్థానాలు జనసేనకు కేటాయించక తప్పని పరిస్థితి ఉంది. దీనికి తోడు వైఎస్ఆర్ కాంగ్రెస్లో టికెట్లు దొరక్క tdp లోకి వచ్చిన నేతలు కూడా టికెట్లు ఆశిస్తున్నారు. వాళ్ళకు కూడా టికెట్లు హామీ ఇస్తే tdp కోసం ఏళ్ల తరబడి కష్టపడిన నేతలకు టికెట్లు దొరకని పరిస్థితి ఉంటుంది. ఇదే తెలుగు తమ్ముల గుండెల్లో గుబులు రేపుతోంది. అందుకే వలస నేతలకు టికెట్లు ఇవ్వకూడదని వారంతా చంద్రబాబు నాయుడికి విన్నపాలు పంపుతున్నారు. బయట నుంచి వచ్చిన వారిని భుజాలకెత్తుకుంటే పార్టీ నేతలు నష్టపోతారని వారు ఆక్రోశిస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్లకు గ్యారంటీ లేకపోవడంతో చాలా మంది నేతలు tdp వైపు చూస్తున్నారు. కొందరు జనసేన వైపు మొగ్గు చూపుతున్నారు. కొద్ది నెలల క్రితమే వైసీపీలో టికెట్లు రావని తేలిపోవడంతో నెల్లూరు జిల్లాకు చెందిన ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పి tdp తో అంటకాగుతున్నారు. అయితే ఈ నేతల నియోజకవర్గాలకు చెందిన tdp నేతలు ఇప్పుడు బాబుపై ఒత్తిడి తెస్తున్నారు. వలస నేతలకు టికెట్లు ఇవ్వరాదని వారు సూచిస్తున్నారు. పార్టీ కోసం ఏళ్ల తరబడి పనిచేసిన వారికే టికెట్లు ఇవ్వాలని వారు పట్టుబడుతున్నారు. వలస నేతలకిస్తే పార్టీకి నష్టమే అని వారంటున్నారు. వైసీపీలో చాలా కాలంగా ఉన్న మాజీ tdp నేతలు, సీనియర్ రాజకీయ నాయకులు అయిన దాడి వీరభద్రరావు, సి రామచంద్రయ్యలు కూడా కొద్ది రోజుల క్రితమే బాబు సమక్షంలో tdp కండువాలు కప్పుకున్నారు. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారని ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవిని పార్టీ బహిష్కరించింది. ఆ తర్వాత ఆమె కూడా tdp లో చేరారు. ఈ నేతల్లో ఎవరికీ టికెట్లు ఇవ్వవద్దంటున్నారు tdp నేతలు. కేవలం టికెట్లు, పదవుల కోసమే ఈ నేతలు వైసీపీని వీడారని గుర్తించాలంటున్నారు. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పట్టించుకోకుండా ఇప్పుడు వారు కష్టాల్లో ఉన్నప్పుడు tdp వైపు చేరే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని వారు బాబుకు సూచిస్తున్నారు. గత ఎన్నికల్లో నర్సాపురం లోక్సభ స్థానం నుంచి వైఎస్సార్ కాంగ్రెస్ తరపున పోటీ చేసి గెలిచిన రఘురామకృష్ణరాజు నాలుగేళ్లుగా వైసీపీలో ఉంటూనే tdp తో అంటకాగుతున్నారు. వైసీపీలో ఆయన స్వపక్షంలో విపక్షంగా వ్యవహరిస్తూ ప్రభుత్వంపైన, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపైన నిత్యం విమర్శలు గుప్పిస్తున్నారు. వచ్చే నెలలో ఆయన tdp లో చేరడానికి రంగం సిద్ధమైందని ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో నరసాపురంలో పాత tdp నేతలకు టికెట్ ఇవ్వాలి తప్ప రాజకీయ అవసరాల కోసం వచ్చే రఘురామకు టికెట్ ఇవ్వడం కరెక్ట్ కాదంటున్నారు తెలుగు తమ్ముళ్లు.
పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి కూడా tdpకి క్యూలో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. ఇక కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం tdpలో చేరాలో జనసేనలో చేరాలో ఇంకా తేల్చుకున్నట్లు లేదు. ఆయన ఏ పార్టీలో చేరినా ఆయనకు గ్యారంటీగా టికెట్ కేటాయించే అవకాశాలున్నాయి. అయితే ఏళ్ల తరబడి tdpని బాబుని దూషిస్తూ వైసీపీ అజెండా ప్రకారం వ్యవహరించిన ముద్రగడకు టికెట్ ఇవ్వడం ఏమాత్రం మంచిది కాదంటున్నారు గోదావరి జిల్లాల tdp నేతలు. వైసీపీలో బేరం కుదరలేదు కాబట్టే ముద్రగడ గత్యంతరం లేక tdp జనసేన కూటమి వైపు చూస్తున్నారన్నది వారి వాదన. రాబోయే రోజుల్లో వైసీపీ నుండి మరికొందరు నేతలు tdp బాట పట్టే అవకాశాలైతే ఉన్నాయి. అయితే అటువంటి నేతలంతా వేస్ట్ అనే వైసీపీ నాయకత్వం వదిలించుకుంటోందని, ఆ చెత్తను మనమెందుకు తలకెత్తుకోవాలని tdp సీనియర్లు బాబును నిలదీస్తున్నారు. మనకి అభ్యర్థుల కొరత లేనప్పుడు వలస నేతలకు టికెట్ల హామీలు ఎందుకివ్వాలని వారు ప్రశ్నిస్తున్నారు. ఇలా అందరికీ వలస నేతలకే టికెట్లిస్తే tdp జెండాలు మోస్తున్న నిజమైన నాయకులకు అన్యాయం జరుగుతుందని, అప్పుడు పార్టీయే తీవ్ర సంక్షోభంలో కూరుకుపోతుందని వారు హెచ్చరిస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు ఏం ఆలోచిస్తున్నారో తేలాల్సి ఉంది.
ఇవి ఇవాళ ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.